అందరికీ నమస్తే. మన ఛానల్ సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, వ్యూవర్స్ అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. మీరంతా ఈ సంవత్సరం కూడా ఆయురారోగ్యాలతో అనుకున్న లక్ష్యాల్ని చేరుకొని సుఖ సంతోషాలతో ఉండాలి అని మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో పూర్తిగా ఈ రోజున ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు వంటి విశేషాలతో పాటు ఇంకొన్ని ఆధ్యాత్మిక అంశాలతో పాటు పూజా విధానాన్ని కూడా మీతో పంచుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటి వరకు ఎలా అయితే ఆదరిస్తూ వస్తున్నారో ఈ ఏడాది కూడా మీ అభిమానము, మీ ఆప్యాయతతో, మీ వ్యూస్తో నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ విశ్వావసునామ సంవత్సరానికంటే సూర్య భగవానుడు అధినాయకుడుగా ఉండబోతున్నారనమాట. మనందరికీ తెలుసు ఉగాది ఆదివారంతో ప్రారంభమవుతోంది. అందుకే నాన్ వెజ్ తినేవాళ్ళు, మాంసాహారం తీసుకునేవాళ్ళు ఈ ఏడాది ముఖ్యంగా దీర్ఘకాలిక రోగాలతో బాధపడేవాళ్ళు, ఎప్పటికప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉండేవారు, అనారోగ్యంతో ఉండేవాళ్ళందరూ కూడా ఆదివారం నాడు నాన్ వెజ్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. తద్వారా స్వామివారి నిండైన ఆశీర్వాదం దొరుకుతుంది. అలాగే స్వామివారికి ఈ సంవత్సరం అర్ఘ్యం ఎంత చక్కగా సమర్పించగలిగితే అంత ఆయురారోగ్యాలతో ఉండగలుగుతాం. ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని అంటారు కదా. మనం ఆరోగ్యంగా ఎప్పుడైతే ఉంటామో ఐశ్వర్యం మన వెన్నంటి వస్తుంది. ఆరోగ్యం లేనిదే ఎంత ఐశ్వర్యం ఉన్నా వృధానే, ఏదైనా కూడా సాధించలేము అనేది మనందరికీ తెలుసు. అందుకే ఈ ఒక్క విషయం ఈ సంవత్సరం మన వ్యూవర్స్ అందరికీ తెలియజేయాలి అని అనుకుంటున్నాను. అలాగే షష్టాగ్రహ గూటములు, ఏవో 6 గ్రహాలు, 4 గ్రహాలు ఇవన్నీ దాడి చేయబోతున్నాయి. కొన్ని రాసులు వారు విపరీతమైన ఇబ్బందులు పడబోతున్నారు. ఇటువంటివన్నీ మన కర్మానుసారంగా జాతక ఫలితంగా ఈ ప్రభావాలనే ఉంటాయి. కానీ వాటన్నింటినీ అధిగమించగలిగేటువంటి శక్తి మన సంకల్ప బలంలో ఉంటుంది. దైవ బలం ఉండి, మన మానవ ప్రయత్నం ఉండి, మన సంకల్ప బలం గొప్పదైతే గనక మనం అనుకున్నటువంటి లక్ష్యాల్ని చాలా సునాయాసంగా సాధించవచ్చు. కాబట్టి దైవ బలం మన వెన్నంటి ఉంటే మాత్రం 100కి 200% మనం ఎఫర్ట్స్ పెడితే గనక ఏ పనైనా కూడా అది ధర్మమైనటువంటి పని, న్యాయమైనటువంటిది, ఎదుటివారిని బాధ పెట్టకుండా, విమర్శించకుండా ధర్మమైనటువంటి మార్గంలో, న్యాయమైనటువంటి మార్గంలో గనక ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. ఎటువంటి గ్రహ కూటములు కూడా మనల్ని ఏమీ చేయలేవండి. ఈ విషయాన్ని తెలియజేస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
మామూలుగా ఇంట్లో ఏదన్నా పూజ, వ్రతము, పర్వదినం ఉంటేనే మనం చక్కగా ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని మనం శుభ్రంగా ఉండి ఆ పర్వదినానికి సిద్ధమవుతాం. అలాంటిది మనకి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతోంది, నూతన ఏడాది ప్రారంభమవుతోంది. కోటి ఆశలతో, ఎన్నో ఆకాంక్షలతో, ఏడాది గత ఏడాది కన్నా బాగుండాలి అనేటువంటి ఒక తలంపుతో అడుగు ముందుకు వేస్తాం. మనం ఈ రోజున ఎంత పాజిటివ్గా ఉండగలిగితే ఆ సంవత్సరం అంతా కూడా అంతే పాజిటివిటీ నిండుతుంది అనేటువంటి విషయాన్ని అస్సలు మర్చిపోకూడదు. Ugadi ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే 2 రోజుల పండగ అనుకోవచ్చు. ముందు రోజున కొత్త అమావాస్య అని చెప్పి పిలుస్తాం. తర్వాత రోజున నూతన సంవత్సరాది మనకి ప్రారంభమవుతుందన్నమాట. అయితే ఈ కొత్త అమావాస్య నాడు ఖచ్చితంగా అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వడానికే ప్రయత్నించాలి. కొంతమందికి ఇంట్లో అమ్మవారిని పెట్టుకొని పూజ చేసే సంప్రదాయం ఉంటుంది. అమ్మవారికి చద్ది వండుతారు, నైవేద్యాలు, ఉపారం అంటారు, ఉపారం పెట్టడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. అందుకే శనివారం, ఆదివారం 2 రోజులు కూడా స్నానం చేసుకోవాలి. Ugadi రోజునైతే మాత్రం అభ్యంగన స్నానం ఆచరించుకోవాలన్నమాట. ముందు రోజున మనం అమావాస్య లక్ష్మీ పూజగా కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు నేను సిద్ధం చేసుకుంటున్నవి, పండగ కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నవన్నీ చూస్తూ నేను చెప్పేటువంటి విశేషాలు వింటారు అని భావిస్తూ ఉన్నానండి. మన హిందూ ధార్మికతలో చూసుకుంటే ప్రతి అమావాస్యకు ఏదో ఒక విశేషం ఉంటుందండి. ఏదో ఒక ప్రత్యేకంగా మనం దేవతారాధన చేసుకుంటూనే ఉంటాం. అందుకే అమావాస్య అంటే ఒక నెగిటివిటీని పక్కన పెట్టేసి మనలో ఉండే నెగిటివిటీని దూరం చేసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి పర్వదినంగా భావించడం చాలా మంచిది. ఈ రోజున మరీ ముఖ్యంగా గ్రామ దేవత ఆరాధన చేసుకుంటే గనక ఇప్పుడు ప్రకృతి పరంగా యమధర్మరాజు కోరలు అనేవి ఏడాదిలో 2 సార్లు తెరుచుకొని ఉంటాయి అని మన శాస్త్రం చెప్తోంది కదా, అది ఈ Ugadi కి ముందే అనమాట, వసంతకాలంలో. కాబట్టి ఆ యమధర్మరాజుకు సంబంధించిన ఆ దంష్ట్రల నుంచి, ఆ బారి నుంచి మనం రక్షించుకోవడానికి గ్రామ దేవతల రక్షణ ఒక్కటే మార్గం అనమాట. అందుకే ఈ రోజున ఖచ్చితంగా ఆలయ సందర్శన చేసుకొని తృణమో ఫలమో ఎంతో కొంత అమ్మ మనకు ప్రసాదించిన దాంట్లో పసుపు, కుంకుమ, లేకపోతే చీరో, జాకెట్టో, సారో, కాస్త ఒక 3 గుప్పెళ్ల బియ్యం, కాస్త బెల్లము, లేదా ఇంటి నుంచే ఆ రోజు పదార్థాలు వండితే గనక వాటన్నింటినీ అమ్మకు డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి తీసుకువెళ్ళి నైవేద్యం పెట్టేలాగా గనక మనం పెట్టుకుంటే కొత్త అమావాస్య నాటితో మనకి Ugadi అనేది ప్రారంభమవుతుందనమాట. ఇక Ugadi పర్వదినం రోజున ఉదయాన్నే మనకి ఈసారి ఘడియలు తీసుకుంటేనండి, శనివారం మొత్తం కూడా మనకు అమావాస్య అనేది ఉంది. అండ్ ఆదివారం తీసుకుంటే ఈసారి భానుడితో సప్తవారంతో మనకి Ugadi అనేది ప్రారంభమవుతోంది. ఏ రోజుతో అయితే మనకి తెలుగు సంవత్సరాది ప్రారంభమవుతుందో ఆ గ్రహ ప్రభావం అనేది ఆ ఏడాదంతా ఉంటుందన్నమాట. సూర్య భగవానుల వారు మనకి ప్రత్యక్ష నారాయణమూర్తి, ప్రత్యక్ష దైవం. ఆయన ప్రభావం, ఆయన రాజుగా ఈ విశ్వావసు అనేది మనల్ని ఏలబోతోందనమాట. చాలా అద్భుతమైనటువంటి సంవత్సరం అండి. ఎంతో చక్కనైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరము. ముందుగా మనం చెప్పుకున్నట్టుగా షష్టాగ్రహ కూటమి అనేది ఒక 2 రోజులు మాత్రమే ఉంటుంది. అది మనకి ప్రకృతి మీద, దేశం మీద ప్రభావాన్ని చూపిస్తుంది తప్ప వ్యక్తిగతంగా కొంతమందికి మాత్రమే చిన్న చిన్న మార్పులు అనేది కామన్. మన జీవితంలో కష్టము సుఖము రెండింటిని చూసే పెరిగి ఉంటాము. కొత్తగా మనకి ఈ గ్రహ కూటములు వచ్చి చూపించేటువంటి ఫలితాలు ప్రత్యేకంగా ఉండవు. అందులోనూ దైవాన్ని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళకి ఎటువంటి ఫలితం ఉండదనే మీకు స్టార్టింగ్లో చెప్పాను. అండ్ ఉగాది నాడు అభ్యంగన స్నానంతో ప్రారంభించడం చాలా మంచిది. సంవత్సరంలో కొన్ని విశేష పర్వదినాల్లోనే మనం తలకు నూనె పెట్టుకొని చక్కగా నలుగు పెట్టుకొని కుంకుడుకాయతో స్నానం చేసుకుంటాం. అటువంటి పర్వదినమే ఉగాది కూడా అనమాట. ఎప్పుడైతే మన శరీరం పూర్తిగా శుద్ధిని సంతరించుకుంటుందో అప్పుడు మన మనసు ప్రశాంతంగా మారుతుంది. మన చుట్టూ ఉండేటువంటి పరిసరాల్ని శుభ్రంగా పెట్టుకుంటాం కాబట్టి మనం ఒక నూతన శకానికి కోటి ఆశలతో మరొక అడుగు వేయడానికి ఫస్ట్ ప్రిపేర్డ్గా ఉంటాం అన్నమాట. అందుకే ఉగాది పర్వదినం రోజున ఉదయం 6 గంటల లోపలే అభ్యంగన స్నానం పూర్తయ్యేలా చూసుకోండి. అలాగే ఉగాది పచ్చడి ఇంట్లో తొలి దీపం కూడా వెలిగేటట్టుగా పూజ గదిని ముందే శుభ్రంగా పెట్టుకుంటాం కాబట్టి తొలి పూజ తొలి దీపం వెలిగేటట్టుగా కూడా చూసుకోండి. ఇక ఆ తర్వాత కంటిన్యూటీగా కొన్ని విషయాలు కూడా చెప్తాను. ఆ తర్వాత ఇంటిల్లిపాది సూర్యభగవానుల వరకు అర్ఘ్యాన్ని ఇవ్వడం మర్చిపోవద్దు. అర్ఘ్యం ప్రత్యేకంగా ఎలా ఇవ్వాలి అనేది ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే నేను ఫస్ట్ కామెంట్లో వీడియో పిన్ చేస్తాను చూడండి. సో మీరు ఆ వీడియో లింక్ ప్రెస్ చేస్తే మీకు అర్థమవుతుంది. సూర్యుడికి వెళ్ళి కనీసం నమస్కారం అయినా చేసుకొని వచ్చి, స్వామి ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించు, నీ నిండైనటువంటి కిరణాలతో ఆరోగ్యవంతంగా ఉంటే నా ప్రయత్నంతో నేను ఎన్ని విజయాలైనా సాధిస్తాను స్వామి అని చెప్పి స్వామివారికి కృతజ్ఞతలు తెలియజేసుకొని ఆ తర్వాత ఉగాది పచ్చడిని స్వీకరించాలన్నమాట. మనం ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత భగవంతుడికి చూపించుకున్న తర్వాత ఇంటిల్లి పాది ఈ ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం, చేదు, పులుపు, తీపి, వగరు, కారం, ఉప్పు ఇవన్నీ మిళితమై ఉంటేనే కదా జీవితం అంటారు. అందుకే మనకి ఉగాది టైంలో ఔషధ గుణాలతో కూడుకున్నటువంటి ఈ ఉగాది పచ్చడి స్వీకరిస్తే గనక ఈ ఫలితం 3 నెలల పాటు ఉంటుందంటండి. మనం జస్ట్ ఒక స్పూన్ మాత్రమే తీసుకునేటువంటి ఉగాది పచ్చడిలో ఉండే ఔషధ గుణాలనేవి మనల్ని 3 నెలల పాటు వేసవి తాపం నుంచి ఆ తర్వాత మన శరీరానికి కావలసినటువంటి పోషకాల రూపంలో మనల్ని కాపాడుతుందిట. అందుకే చాలామంది ఉగాది పచ్చడి అనగానే జస్ట్ ఏదో నాలుక్కి తగిలేలా చూసుకుంటారు. అలా కాదండి. వేప పువ్వు కలిసి, మామిడికాయ కలిసి, ఉప్పు కలిసి, కారం కలిసి, మిరియాల పొడి, ఇలా షడ్రుచులు కలిసినటువంటి ఉగాది పచ్చడిని మనసారా స్వీకరించండి. ఒక నచ్చిన పదార్థాన్ని ఎలా అయితే తీసుకుంటామో అలా మనస్ఫూర్తిగా గనక అన్ని పదార్థాలు మన కడుపులోకి వెళ్ళేలా చూసుకుంటే చాలా మంచిది. అందుకే కాఫీ, టీ లాంటివి కూడా స్వీకరించకుండా ఒట్టి కడుపుతోటే పొద్దున్న దీపారాధన అయిన వెంటనే, స్నానం ఆచరించిన వెంటనే ఉగాది పచ్చడి స్వీకరిస్తే చాలా మంచిది. ఒంట్లో ఉండే చెడు మొత్తం కూడా తొలగిపోతుంది. భౌతికంగా మనం కొన్ని శుభ్రతలు చేసుకుంటాం, అభ్యంగన స్నానం అన్నీ చేసి. ఇక లోపల ఉండేటువంటి అవయవాలు, అంగాంగాలు కూడా పూర్తిగా క్లీన్ అవ్వాలని మన పెద్దలు, మన ఋషులు, మునులు ఇటువంటివి పెట్టడం జరిగింది. మన నార్త్ సైడ్ అటువైపు చూస్తే గనక ఈ ఉగాది పచ్చడిని ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వాళ్ళు ఒక 31 రోజులో, 15 రోజులు తినటం లాంటివి పెట్టుకుంటారు. తద్వారా శరీరంలో ఉండే అన్నీ తొలగిపోతాయని వాళ్ళు బాగా నమ్ముతారనమాట. ఇంకా ఆ తర్వాత పంచాంగ శ్రవణం, తప్పకుండా పంచాంగ శ్రవణం. పంచాంగాలు తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగంతో కూడుకున్నదే పంచ అంగాలు పంచాంగం అనమాట. దైవంతో భావిస్తాం. ఖచ్చితంగా ఉగాదికి ముందు రోజే మనం కొత్త పంచాంగం తాలూకా పుస్తకం తెచ్చుకొని ఎవరికైనా చదవడం వస్తే గనక ఒకసారి ఎలా ఉండబోతోంది మన రాశి అయినా నక్షత్రమైనా తెలిస్తే గనక చూసుకుంటే మంచిది అని చెప్తారు. అయితే మనకి సోషల్ ప్లాట్ఫామ్స్లో చెప్పేవి, బయట అందరూ చెప్తున్నవంతా కూడా గోచారం, అంటే ఆల్ ఓవర్గా అందరికి ఎలా ఉంటుందో చెప్తారండి. మనకింటికి బ్రహ్మగారు ఉంటే గనక వారిని పిలిపించుకొని ఈ రోజున వారికి తాంబూలాది సత్కారాలు చేసి వారి నోటి వెంట మనం పుట్టినటువంటి తేదీ, నక్షత్రము ఇవన్నీ చూసుకొని ఒకసారి సరిగ్గా చెక్ చేసుకున్నాం అనుకోండి, ఏ యోగాలున్నాయి, ఎటువంటి దోషాలున్నాయి, ఏవైనా విపత్తులున్నాయా వంటివి తెలుసుకుంటే మన భవిష్యత్తు జాతకం అందుకే చెప్తారు. ముందుగా ఏదైతే తెలుసుకుంటామో జాగ్రత్త పడగలుగుతాం అనమాట. సో ఇటువంటి సెంటిమెంట్స్ ఉండే వాళ్ళకి బ్రహ్మగారిని ఇంటికి పిలిపించుకొని మన ఇంటిల్లి పాది చెప్పుకొని వారికి తాంబూలాది సత్కారాలు చేసి భోజనం పెట్టి పంపిస్తే అదనమాట అద్భుతంగా మన ఈ ఏడాది ప్రారంభం అవడం అనేది. అందుకే మన పండితులు ఇవన్నీ పెట్టడం జరిగింది. కుదరదు అనుకుంటే టీవీల్లో, ఫోన్లో వస్తోంది కాబట్టి కనీసం గోచార రీత్యా అయినా ఎలా ఉంటుందనేది తెలుసుకొని భయపడకుండా మన సంకల్ప బలంతో దైవం మీద నమ్మకంతో ముందుకు వెళితే మంచిది. ఈ రోజున లక్ష్మీనారాయణుల ఆరాధన చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అమ్మను కానీ స్వామివారిని కానీ విశేషంగా అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకుంటే మంచిది. ఈరోజు దేవాలయ సందర్శనకు వెళ్ళటం చాలా మంచిదని చెప్తారు. ఉదయమైనా సాయంత్రమైనా కుటుంబం మొత్తం కూడా చక్కగా ఒక పాజిటివిటీతో, ఎటువంటి దెబ్బలాటలు లేకుండా, ఎవరితో గొడవ పడకుండా, ఉన్నంతలో ఒక తీపి పదార్థము ఏదైనా షడ్రుచులతో కూడుకున్నటువంటి వంటకాలనే వండుకొని అన్నీ కలగలిసినటువంటి కలగాయి పులుసులు వంటివి చేసుకొని భగవంతుడికి నివేదించి ఇంటిల్లిపాది సంతోషంగా స్వీకరిస్తే చక్కగా పాజిటివ్ వైబ్స్ ఉంటాయని కూడా చెప్తారు. ఇక దానాల విషయానికి వస్తే ఉగాది పర్వదినం రోజున ఎవరికైనా ఏదైనా దానం చెయ్యాలి అని మనసులో ఉంటే గనక ఈ సమయంలో చదువుకోలేనటువంటి అంటే కాస్త శక్తి లేనటువంటి కొంతమంది పేద పిల్లలు ఉంటారు. వారికి పుస్తకాలు, బట్టలో, పెన్నుల రూపంలోనో, లేదంటే నిండు కుండని, అంటే అప్పటికప్పుడు మార్కెట్లో కొని తెచ్చేసి నీళ్లు పట్టి ఇవ్వకూడదండి. ఈ నిండు కుండ నీళ్లతో కుండను దానం చేయాలి అని అనుకునేవారు ముందుగానే ఒక రోజో 2 రోజుల ముందరో తీసుకొచ్చి నీటిలో బాగా నానపెట్టి అది బాగా క్లీన్ అయిన తర్వాత పుష్కలంగా స్వచ్ఛమైనటువంటి నీటిని ఫుల్గా నింపి సంకల్పంతో కూడుకున్నటువంటి ఆ నీటి కుండని దానం చేయాలి. అందుకే టెంపుల్స్ దగ్గరైనా మన ఇంటి దగ్గర నీటి సదుపాయం లేదు అనుకునే వాళ్ళకి చలివేంద్రాలు లాంటివి ఒక్కరోజు పెట్టి నీటిని దానం చేస్తే గనక ఇక అంతేనండి, ఆ సంవత్సరం అంతా అసలు ధనానికి లోటు ఉండదు అని చెప్పి చెప్తారు. అద్భుతమైనటువంటి దానం అనమాట. లేని వారికి గొడుగులు వంటివి, పాదరక్షలు లాంటివి కూడా దానం చేసినా కూడా ఈ రోజున చాలా చాలా మంచిదని చెప్తారు. ఇక వసంత నవరాత్రులు కూడా ఇప్పటి నుంచే ప్రారంభమవుతాయి కాబట్టి మన వ్యూవర్స్కి అందరికీ నా తరపున చెప్పేది ఏంటంటే, శ్రీరామచంద్రమూర్తిగా మీకు నచ్చినట్టుగా కొలుచుకోవచ్చండి, లలితా త్రిపుర సుందరిగా కొలుచుకోవచ్చు, నిత్య దీపారాధనతో ఆరాధన చేసుకోవచ్చు, లేదా ప్రత్యేకంగా మీకు ఇక్కడ పూర్ణ కలశం మాత్రం పెట్టడం మర్చిపోకండి. ఎవరికైనా కలశం సెంటిమెంట్ ఉంటే మాత్రం ఇంట్లో రెగ్యులర్గా పెట్టుకునే వాళ్ళు ఈరోజు చక్కగా కొత్త కొబ్బరికాయ తెచ్చుకొని కొత్త జాకెట్ పీస్ తోటి పూర్ణ కలశం అనమాట, నిండైనటువంటి కలశాన్ని కొలువు తీర్చుకోండి. ఒకవేళ నవరాత్రులు చేస్తున్నాము అనుకుంటే ఈ రోజే అమ్మవారిని ఆహ్వానిస్తాం కాబట్టి మనం 9 రోజులు చేసుకుంటాము. నవరాత్రులు చేయడం లేదు, ఓన్లీ ఉగాది పూజగా చేసుకునే వాళ్ళు పూజా మందిరంలో ఈ కలశాన్ని పెట్టుకొని అలాగే కొనసాగించవచ్చు. లేదా మేము నవరాత్రులు చేయడం లేదండి, ఈ ఒక్క రోజు కోసం కలశం పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చు. పెట్టుకొని నెక్స్ట్ డే కలశాన్ని తీసేయచ్చు అనమాట. అండ్ ఎవరికైనా పూజా మందిరంలో కలశ స్థాపన చేసుకోవాలి అని చాలా రోజులుగా మనసులో ఉంటే మాత్రము ఇది సరైనటువంటి సమయం. ఉదయం 6 గంటల లోపలైనా లేదా సాయంత్రం 6 గంటల తర్వాత అయినా 9 లోపల అనమాట. 6 నుంచి 9 లోపల పూర్ణ కలశాన్ని పూజా మందిరంలో కొలువు తీర్చుకోండి. చక్కగా నియమాదులతో మనం దేవతార్చన చేసుకోవడానికి, పూజ గదిని సుందరంగా అలంకరించుకోవడానికి, నిత్య దీపారాధనతో మనం ఇంకా పూజలు అవి కొనసాగిస్తూ ఆధ్యాత్మిక చింతనతో గడపడానికి ఉగాది పర్వదినం అనేది చాలా విశేషమైందనమాట. లలితగా కావచ్చు, లక్ష్మిగా కావచ్చు, మనకు నచ్చిన అమ్మ రూపంలో 9 రోజులు విశేషమైనటువంటి రోజులండి. శ్రీరామ నవమి వరకు కూడాను. ఈ మధ్యలో ఇంకొక విశేష పర్వదినం ఉంది, దానికి సంబంధించిన వీడియో నేను నెక్స్ట్ మీ అందరితో పోస్ట్ చేస్తానండి. అలాగే శ్రీరామచంద్రమూర్తి వారికి సంబంధించిన పూజతో ఒక బెస్ట్ రెమెడీ కూడా ఎన్నో రోజుల నుంచి చాలామంది నన్ను అడుగుతున్నారు, ఆ వీడియో కూడా రేపు మార్నింగ్ పెట్టేస్తానండి. ఇది ఉగాది అందరి జీవితాల్లో ఆనందాన్ని నింపాలి. ఈ సంవత్సరం మీరు అనుకున్న లక్ష్యాలన్నీ నెరవేరాలి, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి. అమ్మవారి కరుణా కటాక్షాలు, స్వామివారి నిండైన ఆశీర్వాదం మనందరి కుటుంబాలపై ఉండాలి అని చెప్పి ఒక పాజిటివ్ థింకింగ్తో వెళ్ళండి, పాజిటివ్గా ముందుకు వెళ్ళండి, చక్కని ఆలోచనలతో. అందరికీ ఇబ్బందులుంటాయండి, అసలు సమస్య లేనటువంటి మనిషే ఉండడు. కానీ దాన్ని మనం సవాలుగా స్వీకరించి పాజిటివ్ థాట్తో ముందుకు వెళ్ళినప్పుడు విజయాలు మన సొంతమవుతాయి. అందుకే అందరూ కూడా పాజిటివ్ థింకింగ్తో ముందుకు వెళ్ళాలి. నవ్వుతూ సంప్రదాయంగా సంప్రదాయబద్ధంగా చక్కని వస్త్రాలు అవి కట్టుకొని పూర్తిగా మన హిందూ ధార్మికతను వంటబట్టించుకొని ఒక్కరోజు గడపాలి అని కోరుకుంటూ ఇంకొక్కసారి మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. నమస్తే, శ్రీమాత్రే నమః.